ఆర్జీవన్ ఏరియా జిఎం కార్యాలయం ఆవరణలో బుధవారం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జీఎండి లలిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జీఎం మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్ర్యం రాగా హైదరాబాద్ సంస్థానంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున మువ్వెన్నెల జెండా ఎగిరిందని తెలిపారు. నిజాం నిరంకుశ పాలన నుండి తెలంగాణ ప్రజలు విముక్తి పొంది స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్న సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకుంటున్నట్లు చెప్పారు.
ఒక ముఖ్యమైన రోజు. అంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సంస్థానాలు వేరే వేరే అప్పటి రాజుల యొక్క ఆధీనంలో ఉండేటివి. భారతదేశం మొత్తం ఒకటిగా ఉన్నప్పుడు కొంతమంది మేము స్వతంత్రం ప్రకటించుకొని మేము కలవము అనడం జరిగింది. అందులో నిజాము, మన తెలంగాణలో ఉన్న నిజాము రాజు ఒకరు, అట్లనే కాశ్మీర్లో కూడా అనుకుంటాను. అప్పుడు ఊహించండి ఒక్కసారి, మొత్తం భారతదేశం ఒకటిగా ఉండి నడిబొడ్డున ఉన్న తెలంగాణ కనుక ఇట్లా స్వతంత్రంగా వేరే రాజ్యంలాగా ఉండి వాళ్ళు వేరే దేశాలతో కనుక అయితే మన భారతదేశ పరిస్థితి ఎట్లా ఉండేది. అప్పుడు వెంటనే మిలిటరీని, మన భారతదేశ మిలిటరీని అటు హైదరాబాద్ చుట్టుముట్టడం జరిగింది. వెంటనే అది లొంగిపోయి దాన్ని మన భారతదేశంలో కలపడం జరిగింది. సో ఈ రోజుని మనము ప్రజాపాలన దినోత్సవంగా భారత మన తెలంగాణ ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. ఇది ప్రజాపాలన అనేది ప్రభుత్వం యొక్క దాని ప్రకారము ప్రజలతో మమేకమై ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ప్రజల దగ్గరికే ప్రభుత్వం వచ్చి ప్రజల యొక్క సమస్యలను తీర్చే యొక్క ప్రభుత్వం అని గవర్నమెంట్ వారు డిక్లేర్ చేయడం జరిగింది. దీనికి ఇక్కడ ఇందులో పాల్పంచుకున్న అందరికీ అభినందనలు మరొక్కసారి. అట్లనే భారతదేశ ఐకమత్యానికి ఈరోజు చరిత్రలో ఎప్పటికీ ఉండిపోతుంది. మరొకసారి ఈ తెలంగాణ ప్రజా పాలన దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ మరొకసారి. Thank you all. Central government వారి ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మీరు గమనిస్తున్నారు, అంటే మనం కొన్ని దేశాలకు పోతే ఇట్లా ఒక చిన్న సిగరెట్ ముక్క కూడా కింద పడి ఉండదు. ఒక దగ్గర ఉమ్మి వేస్తే కనుక రెండు వందల డాలర్లు ఫైన్ వేస్తారు కొన్ని సింగపూర్ అట్లాంటి చోట్ల. అంత పరిశుభ్రతకి అంత ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చే దేశాలతో ఉన్నాయి. మనము మనకున్న గ్రామీణ నేపథ్యం అయితేనేంది, దానివల్ల కొన్ని చోట్ల మనం గమనిస్తుంటాం ఇంకా మనం మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉంది, అవునా కదా?
ఈ కార్యక్రమంలో అధికారులు క్రాంతికుమార్, రాజు, ఆంజనేయులు, వీరారెడ్డి, ఎల్ రాజు, భీమా, మోహన్ రావు, వేణు, హనుమంతరావు, శ్రావణ్ కుమార్, మల్లికార్జున్ యాదవ్ తదితరులతో పాటు జీఎం ఆఫీసు సిబ్బంది పాల్గొన్నారు.